tirupati రూరల్ ప్రాంతంలో నివాసం ఉంటున్న వారికి గత ప్రభుత్వం ఇచ్చిన ఇంటి పట్టాలకు ఇండ్ల స్థలాలు చూపించాలని సిపిఐ నగర కార్యదర్శి జల్లా విశ్వనాథ్ డిమాండ్ చేశారు. సోమవారం tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వేదాంతపురం పంచాయతీ రామదాస్ కాలనీ ఇల్లు లేని నిరుపేదలతో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన చేయడం జరిగింది. ఈ సందర్భంగా జల్లా విశ్వనాథ్ మాట్లాడుతూ tirupati రూరల్ ప్రాంతంలో గత ప్రభుత్వం 14,000కు పైగా ఇంటి పట్టాలు మంజూరు చేశారని, కొంతమందికి మాత్రమే ఇళ్ల స్థలాలు చూపించి సిందేపల్లి ప్రాంతంలో 9,000 పట్టాలు మంజూరు చేసి ఇళ్ల స్థలాలు మాత్రం చూపించడం లేదని వాపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన అనుమతి లేని లేఅవుట్లను వెంటనే రద్దు చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా పట్టణ ప్రాంత వాసులకి 2 సెంట్లు, రూరల్ ప్రాంతం వారికి 3 సెంట్లు ఇంటి స్థలాలు ఇచ్చి నిర్మాణం కొరకు 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ అధికారులతో చర్చించి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రూరల్ ప్రాంతంలో నివాసం ఉన్న వారికి 3 సెంట్లు, పట్టణ ప్రాంతం వారికి 2 సెంట్లు తక్షణమే మంజూరు చేసి ఇల్లు నిర్మాణం చేపట్టాలని కోరుతున్నామన్నారు. లేకపోతే ఇల్లు లేని నిరుపేదలతో పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం ముట్టడించి ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని హెచ్చరించారు. అనంతరం ఇల్లు లేని నిరుపేదలతో కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ వెంటనే స్పందిస్తూ tirupati ఆర్డీఓ, కాళహస్తి ఆర్డీఓతో మాట్లాడి 15 రోజులలో శాశ్వత పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగర కార్యవర్గ సభ్యులు పద్మనాభరెడ్డి, వేదాంతపురం శాఖ కార్యదర్శి రామమూర్తి, విజయ, రాజమ్మ, రమ్య, మునెమ్మ, శకుంతలమ్మ, ఇల్లు లేని నిరుపేదలు పాల్గొన్నారు.
ప్రభుత్వం tirupati రూరల్ ప్రాంతంలో 14,000 పట్టాల పైగా మంజూరు చేశారు. సిందేపల్లిలో 9,000 పట్టాలు మంజూరు చేయడం జరిగింది. 9,000 పట్టాలకు అక్కడ రైతులు కోర్టుకు పోవడంతో అక్కడ పట్టాలు ఇచ్చిన వారికి స్థలాలు చూపించడం లేదు. కానీ కూటమి ప్రభుత్వం వెంటనే అధికారంలోకి వచ్చిన తర్వాత అనాథరైజ్డ్ లేఅవుట్లు కానీ కోర్టులో ఉన్నవి కానీ ఏదైనా ఉంటే అట్లాంటి పట్టాలు వెంటనే తక్షణమే రద్దు చేసి పట్టణ ప్రాంతాలకు వారికి 2 సెంట్లు, రూరల్ ప్రాంతాల వారికి 3 సెంట్లు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కానీ tirupati రూరల్లో ఒక ప్రత్యేకత ఉన్నది. ఈరోజు tirupati రూరల్ ప్రాంతం 24 కిలోమీటర్లు 30 కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు. కానీ అక్కడ ఇళ్ల స్థలాలు కట్టించలేదు, పట్టాలు ఇచ్చిన వారికి పట్టాలు ఇళ్ల స్థలాలు చూపించలేదు. కానీ tirupati rural Chandragiri MLA, tirupati MLA వీరిద్దరూ ఇంతవరకు 24,000 పట్టాలు ఖాళీగా ఉంటే 24,000 పేద కుటుంబాలు వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలకు గుర్తుకు రాదని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు సచివాలయాల చుట్టూ రోజు తిరుగుతున్నారు పేదలు. మీరు గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చారు, మీకు ఇప్పుడు ఇల్లు రావని నిర్దాక్షిణ్యంగా సచివాలయాల నుంచి బయట పంపించే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ స్థానికంగా కలెక్టర్ tirupatiకి విషయం తెలుసు, కానీ ఎందుకు సీఎం దృష్టికి తీసుకెళ్లేదు? వాళ్ళ పేదలు నిరుపేదల్ని ఎందుకు కుసబెట్టి మాట్లాడడం లేదు? ఎందుకు నాచుతున్నారు 24,000 మందిని ఈరోజు రోడ్లు పాలు చేయడానికి? ఇక్కడ కలెక్టరు స్థానిక chandragiri MLA, tirupati MLA వీళ్ళకు ముగ్గురకు బాధ్యత లేదని మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి ఇక్కడ కమిషనర్ గారు, tirupati ఆర్డీఓని వీళ్ళిద్దరిని కుదరబెట్టి ఎమ్మెల్యేలతో చర్చించి ఇక్కడ కుంట్రపాకం దగ్గర 20,000 మందికి పైగా స్థలాలు ఇవ్వచ్చు. చిందేపల్లి అక్కడ పోనవసరం లేదు. ఇక్కడ భూ కబ్జా ఆక్యుపై చేస్తున్నారు. గత ప్రభుత్వం ఆక్యుపై చేశారు, ఇప్పుడు టీడీపీకి వచ్చిన వీళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. పేదల రోడ్లో పడ్డారు తప్ప వారికి నిజంగా న్యాయం చేయలేదు. తక్షణమే కలెక్టర్ జోక్యం చేసుకొని tirupati రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు భూమి ఇవ్వాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఇక్కడ నిరవధిక నిరాహార దీక్షలు కూడా చేపడతామని హెచ్చరిక తెలియజేస్తున్నాం.